Hi friends, welcome to Telugu Building Constructions. ఈరోజు పీపీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ వినయ్ గారి సైట్లో స్లాబ్ వర్క్ అనేది జరుగుతుందండి. లైవ్లో అయితే చూడొచ్చు. మీకు కెమెరా తిప్పి చూపిస్తాను. ఓకే, లైవ్ వర్క్ అండి. లిఫ్ట్ అనేది ఇక్కడ పెట్టుకున్నారు. లిఫ్ట్లోని కాంక్రీట్ వచ్చి మొత్తం స్లాబ్ అనేది ఇక్కడ వేస్తున్నారు, చూడొచ్చు. బీమ్స్ ఇవి మొత్తం మెటల్ ల్యాండింగ్ అక్కడ వస్తుందండి. మనకి పైకి రావడానికి స్టేర్ కేస్ అనేది అక్కడ ఉంటుంది. అటు నుంచి పైకి వస్తే మొత్తం మనకి ఫ్లాట్ స్లాబ్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఫ్రంట్ సైడ్ డిజైన్గా మనకి స్లాబ్లోనే తీసుకోవడం జరుగుతుంది. రెండు రూఫ్కి కొంచెం డిజైన్ వస్తుంది అనమాట. ఇది ఇది డిజైన్ అయితే వస్తుంది, చూసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ ఫ్లాటే, ఇదంతా ఫ్లాటే ఉంటుంది. చూపిస్తాను మీకు క్లియర్గా అర్థమవుతుంది. చూస్తున్నారు, ఇది ఫ్రంట్ సైడ్ డిజైన్ అనమాట. ఇది లైవ్ వీడియో కాబట్టి మీకు వాయిస్ అంత క్లియర్గా ఉండకపోవచ్చు. ఫ్రంట్ సైడ్ వ్యూ ఇది.
రోజు పట్టి ఫోన్ చేశాడు.
లిఫ్ట్ అక్కడ పెట్టుకున్నారు, మొత్తం స్లాబ్ అనేది వేస్తున్నారు. లైవ్ పెట్టా, లైవ్ పెట్టా, ఓకే.
అరే సంబా, ఆ జాయింట్ మీ కంకర వేసుకోవాలి లేకుండా రాదా?
ఇది స్టెప్స్ మెటల్ ల్యాండింగ్, మన స్టేర్ కేస్ ఏదైతే ఉందో అది స్టెప్స్ ఎక్కి ఇట్లా పైకి వచ్చేటట్లు.
ఏ రండి కానీ నువ్వు బట్టిరా సంబా, నువ్వు బట్టి బట్టి పోయి అది పోయి.
జాగ్రత్త జాగ్రత్త.
అరే పాండపున కొడుకా. ఓకే, ఆనంద్ మళ్ళీ బట్టి ఆనంద్ మెరక, ఆనంద్ మెరక సంబా, ఆడదే బాగుంది. ఆనంద్ మెరక మళ్ళీ బట్టి.
లైవ్లో వాచ్ చేస్తున్నారు అందరు, లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
నీ ఛానల్లో నీ సభ్యులు ఇద్దరు మాట్లాడలేరు ఇద్దరు నీతో మాట్లాడలా.
మామూలుగా లైవ్‌లో క్వశ్చన్స్ వస్తుంది అండి. క్వశ్చన్స్ ఏమైనా వచ్చినట్లేవు. చూద్దాం లైవ్ చ ఓకే. ఓకే. ఇప్పుడు స్టార్ట్ అయింది. శివ శివ గారు హాయ్ అన్న అంటున్నారు. హాయ్.
ఆ ఊరు ఆడే కదరా.
రీసెంట్‌గా కామెంట్స్‌లో కూడా అడగటం జరిగిందండి స్లాబ్ యొక్క థిక్‌నెస్ గురించి. మీకు ఇప్పుడు ఈ లైవ్‌లో మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాననమాట. స్లాబ్ యొక్క థిక్‌నెస్ అనేది. మీకు యాక్చువల్లీ ఇది స్లాబ్. ఈ స్లాబ్ ఎవరిదైనా సరే మనకి స్లాబ్ అనేది ఇలా ఉంటుంది కదా! దీనిలో వాటర్ మొత్తం వెళ్ళడానికి మనం ఈశాన్యం వైపు వాటర్ వెళ్ళేటట్టు మనం వాటం అనేది పెట్టుకుంటాం, లెవెలింగ్ అనేది. సో మనం ఇక్కడికి లెవెలింగ్ అనేది పెట్టుకుంటే ఇక్కడ మనం ఫోర్ ఇంచ్ అనేది పెట్టుకోవాలి. ఇక్కడ ఫోర్ ఇంచ్ అనేది పెట్టుకుంటే ఇక్కడ నుంచి అటువైపు చూడండి, అక్కడికి ఒక హాఫ్ ఇంచ్ కానీ లేకపోతే ఒక వన్ ఇంచ్ కానీ పెంచుకోవాలి. ఇక్కడ ఫోర్ పెట్టుకుంటే అక్కడ ఫైవ్ పెట్టుకున్నారనుకోండి, అక్కడ నుంచి మీకు అక్కడికి ఒక వన్ ఇంచ్ అనేది పెరుగుతుంది అనమాట. సో అప్పుడు మొత్తం స్లాబ్ యొక్క థిక్నెస్ అనేది మీకు ఇక్కడ ఫోర్ ఇంచ్ ఉంటుంది, అక్కడికి వెళ్ళేసరికి సిక్స్ ఇంచ్ ఉంటుంది. సేమ్ ఇదే ప్యాటర్ను ఇక్కడ మనకు ఫోర్ ఇంచ్ ఉంటుంది కదా, ఇటు వచ్చేసరికి మనకి మా వన్ ఇంచ్ అనేది హైట్ పెట్టుకుంటాం. ఇక్కడ నుంచి అక్కడికి వన్ ఇంచ్ అనేది హైట్ పెట్టుకుంటాం. ఎటు చూసినా మనకు అటు వెళ్ళేసరికి సిక్స్ ఇంచెస్ అవుతుంది, ఇటు ఫోర్ ఇంచెస్ అనేది వస్తుంది. మీకు ఎగ్జాంపుల్కి చెప్తున్నాను. ఇలా ఫోర్ పెట్టుకొని కొంతమంది ఏంటంటే స్లాబ్ యొక్క లెంత్ని బట్టి ఇక్కడ ఫోర్ పెట్టారు కదా, అక్కడ ఫోర్ అండ్ హాఫ్ పెడతారు, ఆ చివరికి వెళ్ళేసరికి ఫైవ్ పెడతారు అనమాట. సో ఆ విధంగా మనకి నాలుగు ఇంచులు ఇక్కడ వస్తే మొత్తం స్లాబ్ యొక్క థిక్నెస్ అనేది ఐదు ఇంచులు అనేది రావడం జరుగుతుంది. సో ఇలా స్లాబ్ యొక్క థిక్నెస్ అనేవి పెట్టుకుంటూ ఉంటారండి. చూస్తున్నారు కదా, మీకు ఇక్కడ లైవ్లో అయితే చూపిస్తున్నాను. అలాగే స్లాబ్ వాచ్ చేస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి. లైక్ చేస్తేనే ఈ లైవ్ కానీ వీడియోస్ అనేవి నలుగురికి రీచ్ అవుతాయి. సో అందుకనమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు మీకు స్లాబ్ యొక్క థిక్నెస్ గురించి ఒక క్లారిటీ అనేది వచ్చింది కదా. రీసెంట్గా కామెంట్స్లో కూడా చాలామంది అయితే అడిగారండి, అందుకని మీకు క్లారిటీగా లైవ్లో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట.
తక్కువ రేట్లో హౌస్ కట్టడం గురించి వీడియో చేయరా అని అడుగుతున్నారు. తప్పకుండా తప్పకుండా చేద్దాం బ్రదర్. ఆల్రెడీ లో బడ్జెట్లో హౌస్ కన్స్ట్రక్షన్ చేసేవి మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అయినా మీరు అడిగారు కదా, చూద్దాం, డెఫినెట్లీ ట్రై చేద్దాం. ఎవరికైనా ఇంటి నిర్మాణం అనేది చేసుకోవాలనేది అది బడ్జెట్లో చేసుకోవాలని ఉంటుంది. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూద్దాం. ఒక వీడియో మీకు క్లారిటీగా అనేది చేసి పెడతాను. ఇది స్లాబ్ యొక్క పైన ప్రాసెసింగ్ అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మొత్తం మనకి బ్రికెట్స్ ఏవైతే ఉంటాయో బ్రికెట్స్ అనేవి రాడ్లు కిందకి దిక్కుండా మొత్తం బ్రికెట్స్ పెట్టారు. అలాగే మనకి జాయింట్లోంచి ఉంటర్ ఫాల్ అనేది కిందకి వెళ్లకుండా టేప్స్ కూడా వేసేసారండి. క్లియర్గా చూడొచ్చు టేప్స్ స్లాబ్ మొత్తం అన్నమాట. ఈ స్లాబ్ వీడియో మీకు త్వరలో వస్తుందండి. ఎంత బడ్జెట్ అయింది ఏంటి మొత్తం క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు త్వరలో అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ జస్ట్ ఈ ప్రాసెసింగ్ అనేది మీకు చూపిద్దామని చెప్పి ఈ లైవ్ అనేది పెట్టడం జరిగింది. సో అది స్లాబ్ అనేది వన్ డేలో కంప్లీట్ చేయాలా కంప్లీట్ చేయాలా లేక టూ are three days వేయొచ్చా అని అడుగుతున్నారండి. బ్రదర్ అది స్లాబ్ను బట్టి ఉంటుంది బ్రదర్. మనకి చిన్న ఒక టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ లోపు లేదా ఒక టూ థౌజండ్ స్క్వేర్ ఫీట్ లేదా ఒక త్రీ థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఉన్న స్లాబ్స్ కూడా మనకి వన్ డేలో వేసేసుకోవచ్చు అనమాట. అది కొన్ని పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్స్ అనేవి ఉంటాయి. సో వాటికి ఒక్క రోజులో వేసుకోలేరు కాబట్టి అలాంటి వాటికి ఒక రెండు రోజులు మూడు రోజులు అనేవి వేసుకుంటారు. నార్మల్గా ఇండివిజువల్గా కట్టుకునే హౌసెస్ అన్నిటికి కూడా ఈజీగా వన్ డేలో కంప్లీట్ చేసేస్తారనమాట. సో అది మీకు వాయిస్ అనేది అర్థమవుతుంది కదా, క్లియర్గా అర్థమవుతుందని నేను చెప్పి అనుకుంటున్నానండి. ఎందుకంటే మనం ఇది లైవ్ అనేది డైరెక్ట్గా పెట్టేసాం. సో నా దగ్గర ఎటువంటి మైక్లు ఏమి ఇప్పుడు ప్రజెంట్ లేవు, ఈ సైట్లో నుంచి పెట్టేసాం అనమాట. అందుకే వాయిస్ మీకు క్లియర్గా ఉండకపోవచ్చు. సో కొంచెం చూడండి, అడ్జస్ట్ చేసుకోండి ఈ స్లాబ్ వరకు. పదకొండు వందల square feet slab with eight pillars కింద ఎంత ఖర్చు అవుతుందని అడుగుతున్నారండి. ఎయిట్ పిల్లర్స్ ప్లస్ మీకు స్లాబ్ మొత్తం కన్స్ట్రక్షన్కి మీకు almost three to four lakhs వరకు కూడా ఖర్చు అనేది వస్తుందండి. ఫోర్ ల్యాక్స్ ఈజీగా అవుతుంది.
కడుతున్న స్లాబ్ వన్ డేలో అయిపోయిద్దన్న నా అడుగుతున్నారండి. వన్ డేలో అయిపోయిద్దండి. ఇప్పుడు ఆల్మోస్ట్ మీకు పన్నెండు పన్నెండు పావు అయిందండి. ఇంకా ఆల్మోస్ట్ త్రీ ఓ క్లాక్ లేదా ఫోర్ ఓ క్లాక్ కల్లా మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఆల్రెడీ ఇటు అయిపోయింది, ఇక్కడ కూడా అయిపోయింది. ఈ ఫ్రంట్లో మనకి మెట్లు ల్యాండింగ్ అనేది వేసుకొని ఈ ఫ్రంట్ కంప్లీట్ చేస్తారు. ఇంకా అక్కడి నుంచి ఈ బీమ్స్ వేసుకొని ఈ బిట్టు ఈ బిట్టు ఇది ఒక రెండు బిట్ల కింద డివైడ్ చేసుకొని కంప్లీట్ చేసేస్తారనమాట. త్వరగానే అయిపోతుంది. చూపిస్తాను మీకు మొత్తం స్లాబు ఇదంతా చూపిస్తాను. అలాగే స్లాబ్ యొక్క రేషియో కూడా అడుగుతున్నారండి. మీకు డైరెక్ట్ కింద చూపిస్తాను. కిందకి వెళ్ళి మీకు ఇక్కడ నుంచి కనిపించదు. కిందకి వెళ్ళి ఎలా వేస్తున్నారు, ఆ గంపలు ఏంటి అనేది మీకు కిందకి వెళ్తే మీకు అర్థమవుతుంది అనమాట. క్లియర్గా చూపిస్తా. మనకి శాండ్ అవన్నీ అక్కడ ఎత్తుతున్నారు కదా, కిందకి వెళ్ళి మీకు చూపిస్తాను. సిమెంట్ అక్కడ చూడొచ్చు మనకి రామ్కో రామ్కో క్రీట్ సిమెంట్ అనమాట. ఈ స్లాబ్ యొక్క ప్రాసెసింగ్ అనేది ఇక్కడ చూడొచ్చండి. బ్రదర్ లైక్ చేయండి బ్రదర్. లైవ్లో జాయిన్ వాళ్ళు జాయిన్ అయిన వాళ్ళు లేదా లైవ్ నుంచి వెళ్ళే వాళ్ళైనా లైక్ చేసి వెళ్ళండి. లైక్ చేస్తే వీడియో నలుగురికి రీచ్ అవుతుంది. సో అదనమాట, తప్పకుండా లైక్ చేయండి. చిన్ను హాయ్ అన్న అంటున్నారండి, హాయ్ అండి. అలాగే ఈ హోమ్ అది ఇంకా బ్రో
తడిపడి బాగా తడిపడి చేయమను.
మేస్త్రి గారు ఈయనేనండి, మేస్త్రి గారు ఈయనే.
సరే రెండోది వాళ్ళని వాడు మా గురువు వాడు.
ఈ లైవ్ ఆల్రెడీ లైవ్ వస్తూ ఉంది.
అవునా? నేను చూడను.
ఇటే వచ్చారా?
తమ్ముడు ఆడపోయి ఒక బండి ఆడపోయి ఒకటి
అన్నా తిరగాలన్నా, బళ్ళు తిరగాల. నా బండి అట్టే కదా తిరిగి, అట్టే కదా తిరిగి.
తెచ్చి ఎత్తిస్తుంటే మన గ్యాంగెట్ కలిసిద్ది.
సిమెంట్ అండ్ శాండ్ అండ్ స్టీల్లో ఏవి బెస్ట్ కూడా వీడియో చేయన్నా అంటున్నారు. తప్పకుండా చేద్దాం బ్రదర్, తప్పకుండా చేద్దాం. స్లాబ్కి ఏ సలాకా వాడితే బాగుంటుంది కొంచెం చెప్పండి అన్న ప్లీజ్ అంటున్నారు. స్లాబ్కి చాలా రకాలు ఉన్నాయండి, చాలా బ్రాండ్స్ అనేవి ఉన్నాయి. మీ బడ్జెట్ని బట్టి మీరు వాడుకోవచ్చు. టాటా బె బెస్ట్ బ్రాండే, సో టాటా యూస్ చేసుకోవచ్చు. జేఎస్డబ్ల్యూ ఉంటుంది, అది యూస్ చేసుకోవచ్చు. అలాగే మేము ఇక్కడ మీరు చూస్తున్న ఈ సైట్లో వాడింది వచ్చేసరికి ఎంఎస్ లైఫ్ అనమాట. ఎంఎస్ లైఫ్ సిక్స్ హండ్రెడ్ మీకు చూపిస్తా. నేమ్స్ ఉన్న దగ్గర చూపిస్తే మీకు అర్థం అవుతుంది. సో ఇంకా చాలా ఉన్నాయండి. వైజాగ్ బాగానే ఉంటుంది. బడ్జెట్లో వెళ్ళాలనుకుంటే వైజాగ్ వెళ్ళిపోవచ్చు. ఇలా చాలా రకాలు అయితే ఉంటాయి. అన్నీ బాగానే ఉంటాయి, అన్నీ బెస్ట్ క్వాలిటీనే. మనం ఇక్కడ చూడొచ్చు,
మనం ఇదంతా కొట్టుతాను, ఇదంతా కొట్టుతాక ఏం చేస్తాం అప్పుడు అంతా
M S life six hundred plus. So ఇది బెస్ట్ బ్రాండ్ అంటే అన్నీ బాగానే ఉంటాయి మనం పెట్టుకునే బడ్జెట్ని బట్టి. సో అది బ్రో, మేము రీసెంట్గా స్లాబ్ వేసాం. అయితే ఒక సైడ్ కొలిస్తే సిక్స్ ఇంచెస్, మరో సైడ్ కొలిస్తే సెవెన్ ఇంచెస్ వచ్చింది. ఏమైనా ప్రాబ్లం అవుతుందా స్లాబ్లో use steel ten mm and eight mm? పర్లేదు బ్రో, ఏం కాదు. మీకు సిక్స్ ఇంచెస్ సెవెన్ ఇంచ్ అనేది మీకు అదే ఇందాక చెప్పాను క్లారిటీగా, మీకు ఎందుకు పెరుగుతుంది అనేది చెప్పాను. సో మీకు ఇంకొక వన్ ఇంచ్ అనేది అంటే సెవెన్ ఇంచ్ వరకు వచ్చింది అంటున్నారు. But no problem, six inch six and half seven వరకు కూడా నో ప్రాబ్లం లేండి, యూస్ ఏం కాదు, ప్రాబ్లం ఏమి ఉండదు. కానీ మ్యాక్సిమం సిక్స్ ఉండేటట్లు చూసుకుంటే సరిపోతుంది.
ముప్పై ఇంటూ ముప్పై ఏడు హోమ్ కన్స్ట్రక్షన్ చేయాలి అనుకుంటున్నా విలేజ్లో. అప్ టు మోడర్న్ ఎయిట్ ల్యాక్స్లో అయిపోతుందా బ్రో అని అడుగుతున్నారు. ముప్పై ఇంటూ ముప్పై ఏడు మీకు ఎయిట్ ల్యాక్స్లో అంటే కష్టం అండి. ఓకే అన్న, మా స్లాబ్ నాలుగు ఊసలు వేశారు, ఆరు వేయలేదు, ఏమైనా ప్రాబ్లమా అంటున్నారు. బ్రదర్ అది బీమ్స్ అనేవి మీకు నాలుగు రాడ్లే వేశారంటే అది స్లాబు అలాగే రూమ్స్ యొక్క స్పామ్ని బట్టి ఉంటుందండి. సో నాలుగే వేశారంటే అది చూస్తే కొన్నిటికి నాలుగే వస్తాయి. సో మీకు ఈ బీమ్లో అబ్జర్వ్ చేసినా మీకు ఇక్కడ రెండు బార్లు వచ్చినాయి కింద, అలాగే మనకి రెండు బార్లు అనేవి వెళ్తాయి. పైన పిల్లర్ ఉంది కాబట్టి ఇక్కడ మనకి నాలుగు బార్లు రావడం జరిగింది. ఇటు కూడా సేమ్ అలాగే వస్తుంది, అటు ఇటు అలాగే ఇస్తారనమాట. అది డిజైన్ బట్టి వస్తుంది. అన్వేష్ గారు హాయ్ అంటున్నారండి. హాయ్ బ్రదర్ అన్వేష్ గారు. వాయిస్ అది క్లియర్గానే ఉందండి, క్లియర్గా లేదా ఒకళ్ళు ఎవరైనా చెప్పండి లైవ్లో ఉన్న వాళ్ళు. అంటే వర్క్ జరుగుతుంది కదా, బ్యాక్గ్రౌండ్లో అదంతా వస్తూ ఉంటుంది, వాయిస్ స్లోగా వస్తూ ఉంటుంది నాకు తెలిసి. కట్ అవుతా కట్ అవుతా వస్తుంది, సిగ్నల్స్ కూడా సరిగ్గా లేవు. సో అందువల్ల మీకు కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చు. క్లియర్గా ఉంది bro. Okay bro, thank you. Venkata Murali గారు thank you అండి. నా రిప్లై అన్వేష్.
అన్వేష్ గారు అను హాయ్ అన్న అన్నారు. ఓకే. హాయ్ బ్రో అన్నాను. రిప్లై అంటున్నారు. ఏం అడిగారండి? స్లాబ్‌కి బెస్ట్ సిమెంట్ ఏది బ్రో అని అడుగుతున్నారు. మీరు తెచ్చుకునే మీరు పెట్టిన బడ్జెట్‌ని బట్టి ఉంటుందండి. బెస్ట్ అంటే అల్ట్రాటెక్ బానే ఉంటుంది. కేసీపీ బానే ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ స్లాబ్‌లో యూజ్ చేస్తున్న రామ్‌కో గ్రేటు. సో, అది బానే ఉంటుంది. ఇంకా చాలా బ్రాండ్స్ ఉన్నాయి. ఒక్కొక్క ఏరియాలో కొన్ని బ్రాండ్స్ అనేవి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. ఆ ఏరియాలను బట్టి యూజ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీద చూసుకుంటే మీకు అల్ట్రాటె అల్ట్రాటెక్ అనేది నెంబర్ వన్‌గా ఉంటుందండి. ఏరియా వైస్‌గా డివైడ్ చేసుకుంటే చాలా రకాల బ్రాండ్స్ అనేవి ఉన్నాయి. సో, అక్కడ మనకి బ్రాండ్స్ అనేవి వస్తాయన్నమాట. అల్ట్రాటెక్ సూపర్ పీపీసీ కదా! యూజ్ చేయొచ్చా అని అడుగుతున్నారండి. స్లాబ్ కంటే మనకి సజెస్ట్ చేస్తారండి వాళ్ళే. అయినా బాపట్ల I am from అంటున్నారు. Okay brother. మనది ఇక్కడే బాపట్ల, చీరాల. వీడియో కూడా క్లారిటీ ఉందా మీకు? అంటే సిగ్నల్స్ సరిగ్గా లేవు కదా! దానివల్ల మీకు వీడియో ఏమన్నా ఆహ్, బ్లర్రీ బ్లర్రీగా కనిపించడం గానీ, అలాంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా నోటీస్ చేస్తుంటే ఒకసారి చెప్పండి. బ్రో రేషియో అని అడుగుతున్నారండి. బ్రో రేషియో వచ్చి మీకు ఆరు ఐదు అండి. రేషియో వచ్చి మీకు ఆరు గంపలు మీకు aggregates forty mm sorry twenty mm concrete ఉంటుంది కదా! అగ్రిగేట్స్ అవి మీకు ఆరు గంపలు వేస్తారండి. శాండ్ చూస్తున్నారు కదా! ఈ శాండ్ వచ్చి మీకు ఫైవ్ ఐదు గంపలు అనేవి వేస్తారు ఒక బ్యాగ్ సిమెంట్‌కి. అది మీకు కిందకి వెళ్ళాక నేను చూపిద్దాం అనుకుంటున్నా. డైరెక్ట్‌గా చూపిస్తే మీకు తెలుస్తుంది. ఈ రేషియోలో కూడా మీకు ఒక గంప అటు ఇటుగా ఏంటన్నట్లయితే మనకి పైకి కావాల్సిన దాన్ని బట్టి మార్చుకుంటారనమాట. తగ్గించుకుంటూ, పెంచుకుంటూ ఉంటారు. సపోజ్ మీకు ఇదంతా ఫ్లాట్ స్లాబ్. స్లాబ్‌కి ఆహ్, ఒక గంప ఎ- తగ్గించుకొని యూజ్ చేస్తూ ఉంటారు. ఆహ్, బీ బీమ్స్‌కి వచ్చేసరికి మరో గంప తగ్గించుకోవటం. ఇట్లా వర్క్‌ని బట్టి కొంచెం అటు ఇటుగా వేసుకొని చేస్తూ ఉంటారండి. రేషియో అయితే ఇదే మీకు సిక్స్ బై ఫైవ్ వస్తుంది రేషియో అనేది. సిమెంట్ అయితే మీకు ఆహ్, ఒక బ్యాగ్, ఒక బ్యాగ్ అంటే మీకు అది రెండు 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 గంపలు వస్తుంది. అది మీకు కిందకి వెళ్ళాక చూపిస్తాను. అది గంపలు లేపుతున్నారు కదా! ఆ గంప ఏ సైజు ఉంటుందని మీకు కిందకి వెళ్ళాక చూపిస్తాను నేను. సో, ప్రజెంట్ పైన ఉన్నాం కదా!
Up to modelling slab thirteen to thirty seven with basement walls, windows moulding ఎంత అవుతుంది బ్రదర్? మీరు థర్టీన్ టు థర్టీ సెవెన్ అంటున్నారు. మీకు అప్రాక్సిమేట్లీగా మీరు బిల్డింగ్ మొత్తం ఏ టు జెడ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకుంటానికి twenty to twenty five lakhs వరకు కూడా ఖర్చు అనేది వస్తుంది బ్రదర్. మీకు డివైడ్ చేసి విడివిడిగా చెప్పాలంటే విడిగా కామెంట్ చేయండి. ప్రజెంట్ ఇక్కడ స్లాబ్ వర్క్ అయితే జరుగుతుంది, అక్కడ ఉన్నాం కదా, అది ఫైనల్ బడ్జెట్ అయితే మాత్రం ట్వంటీ ఫైవ్ దాకా అవుతుంది ఏ టు జెడ్ అన్ని వర్క్లకి సంబంధించి. మా స్లాబ్ నాలుగు ఊసలు వేశారు, సిక్స్ వేయలేదు, ఏం ప్రాబ్లం అని అడుగుతున్నారు. అది బీమ్స్ని బట్టి ఉంటుంది బ్రదర్, ఇందాక చెప్పాను కదా, నో ప్రాబ్లం. చాలా వరకు మీకు ప్రాబ్లం అనేది ఉండకపోవచ్చు. మీ చిన్న భీమ్ అయి ఉండదు, అందుకని మీకు నాలుగు వేశారు. కొంచెం అడుగు భీమ్ అలా వచ్చే పని అయితే కంపల్సరీ సిక్స్ రాడ్స్ అనేవి యూజ్ చేస్తారు. లాస్ట్ టైం సండే లైవ్లో వాక్ సీలింగ్ గురించి అట్లా మాట్లాడాను అని అడుగుతున్నారు. Okay brother. We are using mix ratio P O P ceiling J S W channels వాడొచ్చా అని అడుగుతున్నారు. వాడొచ్చండి. జిప్రాక్ వాడ వాడాలా అని అడుగుతున్నారు. జేఎస్డబ్ల్యూ అయినా వాడుకోవచ్చు, జిప్రాక్ అయినా వాడుకోవచ్చు, నో ప్రాబ్లం. Thank you అన్న అంటున్నారు. Okay brother. Bro pillars పిల్లర్స్కి స్టీల్ ఎంత అన్న వాడారు బ్రో అని అడుగుతున్నారు. పిల్లర్ సైజుని బట్టి ఉంటుందండి. సపోజ్ ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ పిల్లర్ ఉంది కదా, ఈ పిల్లర్లో మీకు సెంటర్ రాడ్స్ వచ్చి సిక్స్టీన్ ఎంఎం వాడారు. సైడ్ వేసుకున్న నాలుగు బార్స్ వచ్చి ట్వెల్వ్ ఎంఎం అనేది యూజ్ చేశారు. ఇలా మనకి పిల్లర్ని బట్టి మారిపోతుంది. పిల్లరు పిల్లర్ యొక్క సైజుని బట్టి అనమాట. దీనిలో అన్ని ట్వెల్వ్ యూజ్ చేశారు. ఇది రౌండ్ పిల్లర్ అనమాట. చూడవచ్చు, ఇది రౌండ్ పిల్లరు ట్వెల్వ్ ఎంఎం అనేది యూజ్ చేశారు. స్టిరప్స్ రింగ్స్కి వచ్చేసరికి ఎయిట్ ఎంఎం అనేది యూజ్ చేశారు. సో అలా పిల్లర్ యొక్క సైజుని బట్టి మనకి మారిపోతాయి. ఇక్కడ యూజ్ చేసి మీకు చూపించాను అనమాట. అది బ్రదర్, లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి. లైక్ చేస్తే నేను నలుగురికి రీచ్ అవుతుంది వీడియో అనేది. సో తప్పకుండా లైక్ చేయండి. తిరుమల స్టీల్ బాగుంటుందా బ్రో అని అడుగుతున్నారు. ఇవన్నీ లోకల్లో లోకల్గా దొరికేవండి, బాగానే ఉంటాయి. ఈ తిరుమల కానీ, మనకి సింహాద్రి స్టీల్ కానీ, గోదావరి స్టీల్ కానీ, ఇలాంటివన్నీ ఇవన్నీ కూడా మనకి లోకల్ బ్రాండ్స్ అన్నమాట. లోకల్లో దొరుకుతాయి. లోకల్ అండ్ లోకల్ బ్రాండ్స్ అంటే మనకి లోకల్లో దొరుకుతాయి, కొంచెం పక్కన ఉండే వాటిలో కూడా దొరుకుతాయి. కానీ సో మనకి ఎక్కువగా యూజ్ చేసే మటుకి ఇవన్నమాట. టాటా కానీ, జేఎస్డబ్ల్యూ కానీ, ఎంఎస్ ఎంఎస్ కానీ, అలాగే వైజాగ్ కానీ ఇవి ఎక్కువగా యూజ్ చేస్తారు. బాగానే ఉంటాయండి, అన్ని బ్రాండ్స్ బాగానే ఉంటాయి, నో ప్రాబ్లం.
సో ఇది స్లాబ్ యొక్క థిక్నెస్ గురించి మీకు స్టార్టింగ్లో ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. కిందకి వెళ్దాం. కిందకి వెళ్ళి స్లాబ్ యొక్క హైట్ అనేది ఎంత ఉంటుంది ఏంటనేది కూడా మీకు చెప్తాను. ఈ రీసెంట్గా మన కామెంట్స్లో కూడా అడిగారు హైట్ అనేది ఎంత పెట్టుకోవాలి ఏంటనేది.